హాయ్, నమస్తే ఫ్రెండ్స్, శ్రీమాత్రే నమః. దసరా పండుగ వచ్చిందంటే చాలు తెలంగాణ సరిహద్దు ప్రాంతాలైనటువంటి కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతంలోని జహీరాబాద్, నారాయణఖేడ్, జహీరాబాద్, నారాయణఖేడ్, బీదర్, నారాయణఖేడ్, చించోలి, బీదర్, హుమ్నాబాద్, బసవ కళ్యాణ్ ప్రాంతాల్లోని దేవి నవరాత్రి ఉత్సవాలు ప్రతి ఇంట్లో నియమనిష్టలతో నిర్వహించేందుకు ప్రతి ఒక్కరూ ఏర్పాటు చేసుకుంటారు. 9, 11, 5 రోజుల పాటు పూజలు నిర్వహించేందుకు ఏర్పాటు చేసుకుంటారు. అయితే గ్రామాల్లో నివాసం ఉండేవాళ్ళు ముందస్తుగా వారం రోజుల ముందే ఈ ఇంటిని క్లీన్ చేసుకోవడం కానీ ఈ ఇతర పనులు చేసుకొని 5, 11, 9 రోజులు హాయ్, నమస్తే. శ్రీమాత్రే నమః. దసరా పండుగ వచ్చిందంటే చాలు తెలంగాణ సరిహద్దు ప్రాంతాలైనటువంటి నారాయణఖేడ్, జహీరాబాద్, బిదర్, హుమ్నాబాద్, బసవ కళ్యాణ్ తదితర ప్రాంతాలలో ప్రతి ఇంట్లో కూడా శ్రీ దసరా నవరాత్రి ఉత్సవాలు 11, 9, 5 రోజుల పాటు నిర్వహించేందుకు ఈ విధంగా ఏర్పాట్లు చేసుకుంటారు. అయితే తుల్జా భవాని అమ్మవారు ఈ ప్రాంతంలోని అంటే మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతం కాబట్టి మహారాష్ట్రలోని హుమ్నాబాద్ జిల్లా తుల్జాపూర్ తుల్జా భవాని మాత దేవాలయం ప్రసిద్ధిగాంచింది. ఈ దేవాలయం 51వ శక్తిపీఠంగా పిలుస్తారు. ప్రతి ఒక్కరు కూడా జహీరాబాద్, నారాయణఖేడ్, చించోళి, బిదర్, హుమ్నాబాద్, బసవ కళ్యాణ్ తదితర ప్రాంతాలలో దేవి నవరాత్రి ఉత్సవాలు ప్రతి ఇంట్లో 20 రోజుల ముందు నుంచి ఇళ్లను పరిశుభ్రం చేసుకోవడం, బట్టలు లాంటివి క్లీన్ చేసుకోవడం చేసి ప్రతి ఇంట్లో అమ్మవారు వెలిసే విధంగా అమ్మవారికి పూజలు నిర్వహిస్తారు. పంచలోహాల విగ్రహంతో లేదా అమ్మవారి ప్రతిమతో ఈ విధంగా అయితే పూజలు నిర్వహిస్తారు. ప్రస్తుతం 9 రోజులు ముగిసిపోయింది. 5 రోజుల పూజలు ఈరోజు ప్రారంభం కాబోతున్నాయి. మా ఇంట్లో అంటే నేను చెప్పుకోవాలి కాబట్టి చెప్తున్నాను. 5 రోజుల పాటు నిరంతరం 24 గంటల పాటు దీపం ఉండే విధంగా అయితే ఏర్పాటు చేసుకుంటారు. పూర్తి స్థాయిలో అమ్మవారిని భవానీ మాత అమ్మవారిని ఈ విధంగా పండ్లు విగ్రహాన్ని ఏర్పాటు చేసి
నైదం చేస్తున్నా.
నైదం
తెచ్చిన
పండ్లు నేనేమంటారు ప్రతి ఇంట్లో ఈ విధంగానే ఏర్పాట్లు అయితే చేస్తారు. పూర్తిగా ఇక్కడ ఏర్పాటు చేస్తారు కాబట్టి చెప్పలేకపోతున్నాను, చెప్తాను. ప్రతి ఇంట్లో ఈ విధంగానే తయారు చేస్తారు. చెరుకులతో పందిరి వేసి అమ్మవారి ప్రతిమను నవధాన్యాలు 9 ధాన్యాలను ఏర్పాటు చేసి, ఏదైతే ఇక్కడ 9 ధాన్యాలు మట్టి, పుట్ట మట్టిని తెచ్చి ఈ విధంగా తయారు చేసుకుంటారు. తయారు చేసుకొని నీటిలో కలిపి ఈ విధంగా గురుగులను పెట్టి తయారు చేస్తారు. భవానీ అమ్మవారి గురించి మాత్రమే చెప్పాలి. ఈ ప్రాంతంలో నివాసం ఉండే వాళ్ళు మొత్తం భవానీ అమ్మవారిని కొలుస్తారు. నవధాన్యాలు పుట్టమట్టిలో పోసి అమ్మవారిని ప్రతిష్ఠించి శాస్త్రోక్తంగా పూజలు నిర్వహిస్తారు. 5 రోజుల పాటు నియమనిష్టలతో ఉపవాస దీక్షలు చేస్తారు. దీక్షలో ఉన్న భక్తులు 5 రోజుల పాటు ఊర్లల్లో, ఇళ్లల్లో తిరుగుతూ భిక్షాటన చేసి అమ్మవారికి నైవేద్యం సమర్పించే విధంగా ఏర్పాటు చేసుకుంటారు. కొంతమంది అయితే ఇక్కడ నుంచి పాదయాత్రగా భవానీ తుల్జాపూర్ వరకు, ఇక్కడ నుంచి అంటే వారి వారి స్థలాల నుంచి జహీరాబాద్ కానీ, నారాయణ కానీ, బీదర్ లాంటి ప్రాంతాల నుంచి తుల్జా భవానీ ఆలయం వరకు పాదయాత్రగా వెళ్తారు. అంటే మా బర్దిపూర్ నుంచి యువకులు పాదయాత్రగా వెళ్ళి అమ్మవారిని దర్శించుకుంటారు. వారి కోసం భక్తులు అక్కడక్కడ అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు. ఈ విధంగా 5 రోజుల పాటు నియమనిష్టలతో ప్రతిరోజు అమ్మవారికి ఉదయం సాయంత్రం నిర్వహించి నైవేద్యం సమర్పిస్తారు. కొంతమంది 5 రోజులు, కొంతమంది 9 రోజులు, కొంతమంది 10 రోజుల పాటు పూజలు నిర్వహించి దసరా నాటికి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసే విధంగా ఏర్పాటు చేసుకుంటారు. మన దగ్గర అయితే ఈ విధంగా, అంటే ఈ విధంగా మామిడి తోరణాలు, పచ్చని ఆకులు, కొంతమందే ఉన్నారు, బట్ ఎవరు చూస్తున్నారో లేదో తెలియదు. మీ ఇంట్లో కూడా పూజలు ఈ విధంగా చేస్తే కామెంట్ చేయండి ప్లీజ్. ఎందుకంటే కొంత చూపిస్తారు ఈ విధంగా అని నేను అనుకుంటున్నాను. మంగళహారతులు పూజల అనంతరం మంగళహారతి నిర్వహిస్తారు. ఇప్పుడైతే ఏర్పాటు చేస్తారు, ఇది Live కాబట్టి ఇంకా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే చేయలేదు. ఇప్పుడు అంటే ప్రతి ఇంట్లో ఈ విధంగా ఉంటారు కాబట్టి మా ఇంట్లో నుంచి నేను Live ఇస్తున్నాను. ఎవరి ఇంట్లో అయినా సరే ఈ విధంగా ఈ నియమనిష్టలతో ఈ విధంగా దసరా ముందు 5 రోజులు, 11 లేదా 9 రోజుల పాటు నిర్వహించేందుకు, 9 రోజుల పాటు నిర్వహించాలనుకుంటే ముందే 15 రోజుల ముందు ఈ విధంగా పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసుకుంటారు. నియమనిష్టలు అంటే బయటికి వెళ్ళొచ్చిన వాళ్ళు ఇంట్లోకి రావాలంటే స్నానం చేసి రావాల్సి ఉంటుంది. ఆ విధంగా ఆ విధమైనటువంటి నియమ నిబంధనలు అంటే ఏర్పరచుకొని తనకు తాను వాళ్ళకు వాళ్ళే ఏర్పాటు చేసుకొని అమ్మవారిని కొలుస్తుంటారు. పుట్టమన్ను తెచ్చి నవధాన్యాలను పోసి వాటిని కలిపి చివరి రోజు నాడు అంటే దసరా మరుసటి రోజు పొలాల్లో ఉండేటటువంటి ఈ మొక్కలు మొలుస్తాయి. ఆ రోజు నాటికి మొక్కలు వచ్చేస్తాయి కాబట్టి
కొబ్బరికాయ కొట్టాలి. కొబ్బరికాయ.
ఇది ప్రతి ఇంట్లో జరిగే కార్యక్రమం అయినప్పటికీ కూడా కొంతమంది మా ప్రాంతంలో కాకుండా హైదరాబాదు ఇతర ప్రాంతాల ప్రజలు ఇది ఈ ప్రతి ఇంట్లో అయితే చెయ్యరు అనుకుంటున్నాను. మా ప్రాంతంలో బీదర్, సంగారెడ్డి, నారాయణఖేడ్, సదాస్పేట్ ఈ ప్రాంతాల్లో మాత్రమే ఈ విధంగా అమ్మవారిని కొలుస్తారు, అంటే పూజలు నిర్వహిస్తారు. 7 మందే ఉన్నారు, చూస్తున్నారు. దయచేసి 7 లైకులన్నా రావాలి. నేను చెప్పే విధానం బాగాలేదనుకుంటున్నా, ఎందుకంటే ఇక్కడ ఎవరు లేరు, కొద్దిగా చిన్నగా చెప్తున్నాను.
ప్రతిరోజు ఒక విధంగా, ప్రతిరోజు ఒక నైవేద్యం, ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఒక రకంగా ఒక రకమైనటువంటి నైవేద్యం. ఒకరోజు పాలు, ఒకరోజు చక్కెర, ఈ విధంగా అంటే అన్నము పెరుగు ఒకరోజు, పులిహోర ఒకరోజు, ఈ విధంగా 5 రోజుల పాటు 11 రకాల నైవేద్యాలు సమర్పిస్తారు. పూజ అనేది ఏ విధంగా ఉంటుందో మరి కొద్దిసేపట్లో చేస్తారు. ఇప్పుడైతే స్టార్టింగ్ ఉంది, మళ్ళీ ఇస్తాను, చూపిస్తాను నేను. ఇక్కడ మా వాళ్ళు ఎవరు లేరు కాబట్టి అంతవరకు బాయ్, thank you. ఎవరన్నా వచ్చిండా? వచ్చిండా? ఎవరన్నా వచ్చిండా?